చిరుత రోడ్డు దాటుతుండగా ద్విచక్ర వాహనంపై వస్తున్న వ్యక్తి భయంతో వేగంగా వెళ్లి డివైడర్ను ఢీకొట్టిన ఘటన tirupati జూ పార్క్లో జరిగింది. తిరుమల అశ్విని ఆసుపత్రిలో పనిచేస్తున్న విజయ్ కుమార్ జూ పార్క్ రోడ్డులో ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా వేదిక యూనివర్సిటీ వైపు నుంచి చిరుతపులి శేషాచలం అడవుల్లోకి రోడ్డు దాటి వెళ్తుండగా భయపడి డివైడర్ను ఢీకొని పడిపోయాడు. ఈ ఘటనలో విజయ్ కుమార్ తలకు తీవ్ర గాయాలయ్యాయి. బాధితుడిని అటువైపుగా వెళ్తున్న వాహనదారులు ఆసుపత్రికి తరలించారు. వేదిక యూనివర్సిటీతో పాటు వెటర్నరీ అగ్రికల్చర్ యూనివర్సిటీలో చిరుతపులి కదలికలను అధికారులు గుర్తించినప్పటికీ అక్కడ అటవీ శాఖ అధికారుల బోన్ ఏర్పాటు చేయకపోవడంపై విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనతో చిరుతపులి వేదిక యూనివర్సిటీ సమీపంలోనే ఉందని అర్థమవుతోంది. ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు స్పందించాల్సిన అవసరం ఉందని విద్యార్థులు కోరుతున్నారు. లేదంటే పులి సంచారం వల్ల యూనివర్సిటీ విద్యార్థుల ప్రాణాలకు ప్రమాదం పొంచి ఉందని వారు ఆందోళన చెందుతున్నారు.
యాక్చువల్గా మేము ఫ్రంట్ పోతా ఉన్నాము, మా ఎదురుగానే పోతున్నా, ఆయన స్లోగానే పోతున్నారు. చిరుతపులి అనేది పెద్ద భారీ సైజ్ లో ఉంటుంది. ఓవర్ ఓవర్టేక్ చేస్తా అంటే క్రాస్ అవుతున్నది రోడ్డు. ఆ టైంకి సడన్ గా ఆయనకి బ్రేక్ వేసే ఛాన్స్ కూడా లేదు, సడన్ గా ఫ్రంట్ వచ్చేసింది. దానివల్ల దానికి తగులుకొని పడిపోయినారు ఆయన, వెహికల్ ఎగిరి పడిపోయారు. చూడు ఆ ఊరు వాళ్ళు మాకు తెలిసిన అతను, సో దాన్ని బట్టి ఐడెంటిఫై చేసాం. ఆ నేను వెనకాల, ఆయన వెనకాలే ఉంది. అది ఉంటుంది ఫైవ్ ఫీట్ పైన ఉంటది, బాగా బల్క్ పెద్దది. అటు సైడ్ నుండి అడవిలోకి ఎంటర్ అవుతుంది. ఆ సైన్స్ సెంటర్ సైడ్ ఇటు పక్క నుండి మన లోపల క్రాస్ అవుతుంది. ఈ స్విమ్స్ ఇవన్నీ ఉంది కదా, అక్కడ నుండి ఫారెస్ట్ లోకి.
చిరుత రోడ్డు దాటుతుండగా ద్విచక్ర వాహనంపై వస్తున్న వ్యక్తి భయంతో వేగంగా వెళ్లి డివైడర్ను ఢీకొట్టిన ఘటన tirupati జూ పార్క్లో జరిగింది. తిరుమల అశ్విని ఆసుపత్రిలో పనిచేస్తున్న విజయ్ కుమార్ జూ పార్క్ రోడ్డులో ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా వేదిక యూనివర్సిటీ వైపు నుంచి చిరుతపులి శేషాచలం అడవుల్లోకి రోడ్డు దాటి వెళ్తుండగా భయపడి డివైడర్ను ఢీకొని పడిపోయాడు. ఈ ఘటనలో విజయ్ కుమార్ తలకు తీవ్ర గాయాలయ్యాయి. బాధితుడిని అటువైపుగా వెళ్తున్న వాహనదారులు ఆసుపత్రికి తరలించారు. వేదిక యూనివర్సిటీతో పాటు వెటర్నరీ అగ్రికల్చర్ యూనివర్సిటీలో చిరుతపులి కదలికలను అధికారులు గుర్తించినప్పటికీ అక్కడ అటవీ శాఖ అధికారుల బోన్ ఏర్పాటు చేయకపోవడంపై విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనతో చిరుతపులి వేదిక యూనివర్సిటీ సమీపంలోనే ఉందని అర్థమవుతోంది. ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు స్పందించాల్సిన అవసరం ఉందని విద్యార్థులు కోరుతున్నారు. లేదంటే పులి సంచారం వల్ల యూనివర్సిటీ విద్యార్థుల ప్రాణాలకు ప్రమాదం పొంచి ఉందని వారు ఆందోళన చెందుతున్నారు.
యాక్చువల్గా మేము ఫ్రంట్ పోతా ఉన్నాము, మా ఎదురుగానే పోతున్నా, ఆయన స్లోగానే పోతున్నారు. చిరుతపులి అనేది పెద్ద భారీ సైజ్ లో ఉంటుంది. ఓవర్ ఓవర్టేక్ చేస్తా అంటే క్రాస్ అవుతున్నది రోడ్డు. ఆ టైంకి సడన్ గా ఆయనకి బ్రేక్ వేసే ఛాన్స్ కూడా లేదు, సడన్ గా ఫ్రంట్ వచ్చేసింది. దానివల్ల దానికి తగులుకొని పడిపోయినారు ఆయన, వెహికల్ ఎగిరి పడిపోయారు. చూడు ఆ ఊరు వాళ్ళు మాకు తెలిసిన అతను, సో దాన్ని బట్టి ఐడెంటిఫై చేసాం. ఆ నేను వెనకాల, ఆయన వెనకాలే ఉంది. అది ఉంటుంది ఫైవ్ ఫీట్ పైన ఉంటది, బాగా బల్క్ పెద్దది. అటు సైడ్ నుండి అడవిలోకి ఎంటర్ అవుతుంది. ఆ సైన్స్ సెంటర్ సైడ్ ఇటు పక్క నుండి మన లోపల క్రాస్ అవుతుంది. ఈ స్విమ్స్ ఇవన్నీ ఉంది కదా, అక్కడ నుండి ఫారెస్ట్ లోకి.